భోగి తెచ్చే భోగం, నువ్వుల నూనె స్నానం, కొత్త కొత్త బట్టలతో మెరిసెను దేహం.
ముందుగా మీకు మీ కుటుంబ సభ్యులకు నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు.
పందెం కోళ్ళ పందెం భీమవరం తలపించే బొబ్బిలి యుద్ధం.
అదేవిధంగా జనసేన పార్టీ అధ్యక్షులు కొనిదెల పవన్ కళ్యాణ్ గారికి మరియు పిఏసీ చైర్మన్ నాగబాబు గారికి, మనోహర్ గారికి, జిల్లా అధ్యక్షులు వెంకటేశ్వర గారికి, Janasena royals news channel యాజమాన్యానికి, అదేవిధంగా జనసేన రాయల్ న్యూస్ ఛానల్ ఫాలోవర్స్కి, సత్తెనపల్లి నియోజకవర్గ ప్రజలకు, జనసేన పార్టీ నాయకులకు, జనసేనకులకు, వీర మహిళలకు భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు తెలియజేస్తున్న వారు Janasena royals news channel M D, Sattenapalli నియోజకవర్గం కాపు జేఏసీ యువజన కన్వీనర్ మీ తోట లక్ష్మీనారాయణ.
పెద్ద పండుగైతే రైతు పండుగై పంటలు ఇల్లు చేర్చెగా, మంచుతో కప్పిన చెట్లు, అందాల ముగ్గుల మెట్లు, కన్న తల్లి పిలిచినట్లుగా రమ్మని పిలిచే గుండెగిరి పుట్టినంత పుట్టిన ఊరు చూసి నయనాలే, కృష్ణ గోదావరి నదులాయే, కృష్ణ గోదావరి నదులాయే. ఆ దక్షిణాన్ని సూర్యుడు విడిచాడే, ఉత్తరాన భానుడు నిలిచాడే.